ITI campus లో అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ ను ప్రారంభిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. లైవ్ లో చూద్దాం.
ఐటీఐలను 65 అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్స్గా స్కిల్ డెవలప్మెంట్కి ప్రాధాన్యత ఇస్తూ చేస్తున్న 4 ఏటీసీలకు శంకుస్థాపన జరుగుతున్న శుభవేళ ఇది. నిర్మాణానికి, భవన నిర్మాణానికి శ్రీకారం, వ్యక్తిత్వ నిర్మాణానికి కూడా శ్రీకారం, కౌశల్యం అంటే టాలెంట్స్, స్కిల్ డెవలప్మెంట్ చేయడానికి కూడా ఇది శ్రీకారం చుడుతున్న సందర్భం తెలియచేస్తుంది వేదిక. టాటా టెక్నాలజీస్కి సంబంధించిన సుశీల్ కుమార్ గారు కూడా ఆనరబుల్ సీఎం గారు, honourable minister for IT and industries వారితో పాటు పాల్గొంటున్నారు. ఇంకా సీనియర్ ఆఫీసర్స్ అందరికీ శుభాకాంక్షలు. అధునాతన సాంకేతిక కేంద్రాలుగా అప్గ్రేడ్ చేయడం జరుగుతున్న సందర్భంలో సౌకర్యాల్ని, సౌలభ్యాల్ని విద్యార్థిని విద్యార్థులకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు జరుగుతున్న పండుగ ఇది. అధునాతన పరికరాలు, అత్యంత అధునాతన శిక్షణతో ఇంకా సాఫ్ట్వేర్ని కూడా ఉపయోగిస్తూ మన అప్లికేషన్లో వేగాన్ని పెంచటం, అప్లికేషన్లో పర్ఫెక్షన్ పెంచటం ఈ ఏటీసీల లక్ష్యం, లక్షణం. గ్లోబల్ ఇంజనీరింగ్ మరియు product development digital services company అయినటువంటి Tata Technologies Limited, government of Telangana కలిసి చేస్తున్న కార్యక్రమంలో కోట్లాది రూపాయలు వెచ్చిస్తూ వేలాది మంది యువతకి టెక్నాలజీ అప్గ్రేడేషన్కి ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుడుతున్నారు. ఎందరో సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అండ్ ట్రైనర్స్గా షార్ట్ టైం అంటే స్వల్పకాలిక శిక్షణ, దీర్ఘకాలిక శిక్షణ కూడా చేపడుతోంది తెలంగాణ ప్రభుత్వం. యువ పారిశ్రామికవేత్తల్ని అంటే అమెచ్యూర్ ఇండస్ట్రియలిస్ట్ని ఎంటర్ప్రినర్స్గా తయారు చేయటం, ఎంటర్ప్రినర్స్ని ఇటు సూక్ష్మ తరహా, చిన్న తరహా, మధ్య తరహా, భారీ పరిశ్రమలకు ఉపయోగపడే స్కిల్డ్ వర్కర్స్ని తయారు చేయటం అదిగో శాస్త్రోక్తంగా జరుగుతున్న దృశ్యాన్ని చూస్తూ ఉన్నాం.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఐటీఐ విద్యార్థులకి ప్రస్తుతం పరిమితం చేసిన ఈ సదుపాయాన్ని పాలిటెక్నిక్ ఇంజనీరింగ్ విద్యార్థులకు కూడా కల్పించేందుకు వారు సంకల్పించారు. ఇక తెలంగాణ భవన మరియు ఇతర నిర్మాణ కార్మిక సంక్షేమ మండలి టీజీబీఓ సిడబ్ల్యూడబ్ల్యూ బోర్డు అనేక సంక్షేమ పథకాలతో కూడా ఆ భవన నిర్మాణ కార్మిక కుటుంబాలకి అండదండలుగా ఉంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. జ్ఞానం అనంతమైంది, తేజస్సు అఖండమైంది. మరి ఒక జ్ఞానంతో, ఒక తేజస్సుతో, ఒక వేగంతో సాగినప్పుడే ప్రజా పాలనా ఫలాలు ప్రజలకు అందించగలవని భావిస్తున్న ముఖ్యమంత్రి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 65 ఐటీఐలను 65 ఏటీసీలుగా మారుస్తూ యువతకు ఒక కొత్త దశను, కొత్త దిశను అందజేస్తున్న సందర్భం ఇది. Honorable CM is being felicitated by local MLA and concerned MLC and other public representatives. We have MLC, Honorable Member of Legislative Council, Local Bodies, Hyderabad, Mirza Ahmed Beg Garu, and we have Mohammad Majid Hussain Garu, Honorable MLA Nampally.
ఒకటే ఉంచండి సీఎం గారు.
Special Chief Secretary Srimati Rani Kumudini Garu, అలాగే Director of Labour Shri Krishna Aditya Garu, Hyderabad Collector Shri Anudeep Durishetty Garu, Joint Director Training Shri SVK Nagesh Garu, Additional Commissioner Shri Gangadhar Garu, Joint Commissioner Shri Shyam Sundar Reddy Garu. Honorable CM is being briefed.